హలో అందరికీ, welcome back to our channel Girija's happy world. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? సో ఈ వీడియో వచ్చేసి మినీ వ్లాగ్ అనమాట. మా మ్యారేజ్ anniversary రోజు మేము ఒక టెంపుల్కి వెళ్ళాము. అయితే మా మ్యారేజ్ ప్రతి ఇయర్ కూడా మా మ్యారేజ్ anniversaryకి ఖచ్చితంగా ఒక ఫెస్టివల్ అనేది వస్తూ ఉంటుంది. అది మా అదృష్టంగా భావించాలి. సో ఈ ఇయర్ వచ్చేసి రథసప్తమి వచ్చిందనమాట. రథసప్తమి రోజున సూర్యనారాయణమూర్తి టెంపుల్కి అయితే వెళ్దామని నిర్ణయించుకొని అనకాపల్లి దగ్గరలో ఉన్న రాజుపాలెం గ్రామంలో మంచి ఫేమస్ అనమాట ఆ సూర్యనారాయణమూర్తి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది ఆ రోజున. బట్ దర్శనం అవ్వాలంటే చాలా అదృష్టం ఉండాలి. మ్యాక్సిమం దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ ఈ మినీ వ్లాగ్ని నాకున్న టైంలో నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీయడం జరిగింది. కోలాటం, అలాగే ఎవరికి నచ్చినవి అవి వాళ్ళ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి వాళ్ళ కళను చూపించడం జరిగిందనమాట. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేవి నేను క్యాప్చర్ చేశాను. సో ఆ తీసిన చిన్న చిన్న వీడియోస్ని నేను ఇప్పుడు మినీ బ్లాగ్ కింద అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా టెంపుల్కి వచ్చి ఉంటే మేము వచ్చామని చెప్పేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా రావాలనుకున్నా సరే మంచి ప్లేస్ అండి, ఒకసారి విజిట్ చేసుకోండి. చాలా బాగుంటుంది టెంపుల్ అనేది. ఆ పిల్లలు నామకరణానికి కానీ ఎనీ అదర్ హోమాలకు కానీ దేనికైనా సరే మంచి
పైకి లేగాలి గిరి ఇలా.
ఖాళీ లేదు అసలు.
అలాగే వెళ్ళాలా? అలాగే.
ఎక్కడ?
మన ఊరు ఎప్పుడు వస్తారు? మన ఊరు రారు.
ఆగే. నీకు తెయ్యను నేను. తీయను.
ఉన్నాయి. తమ్ముడు గాంధీ, ఇటు చూడు. తీయ పడిది. ఓ చూడు, నుంచి అది.